పటాన్ చెరు మండలం చిట్కుల్ గ్రామంలోని పెద్ద చెరువులో సుమారు పది టన్నుల చేపలు మృతి చెందాయి. రసాయన వ్యర్థ పదార్థాలు చెరువులో కలవడంతో చేపలు మృతి చెందినట్లు ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సమాచారం మేరకు మత్స్యశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని శాంపిల్స్ సేకరిస్తున్నారు. కోటి రూపాయల వరకు నష్టం వాటిల్లిందని అధికారులు అంచనా వేశారు. ఇది ఇలా ఉండగా కాంగ్రెస్ నేతల నీలం మధు సొంత గ్రామం కావడంతో అతనికి ఫోన్ చేసి సంఘం నాయకులు నేను అందుబాటులో లేనని అధికారులకు చెప్తానని అన్నట్లు సంఘం నాయకులు తెలిపారు.
की चार गो जिंदा दिल्ली में
कनौजी रहे हम ले बाजा उठा देने दिए लाज होतो ना।
आबै छै बाबा। सटा एना सटा एना।
पूरा फ्रेश झलकै जेतै।
बरोबर मछली होता है। हमरा चुप हो न एक न दस मिनट में पचास किलो।
पूरा तालाब में मछली।